ప్రయత్నానికి మించింది అవుతుంది. ఇటు సంక్షేమ పథకాలు, విద్య, వైద్యంలో కూడా ప్రభుత్వం ఒక ఆలోచన చేసింది. ప్రతి ఇంటికి 25 లక్షల రూపాయలు వైద్య ఖర్చులు ఇన్సూరెన్స్ కంపెనీ చెల్లించేటట్టు, ఏ వ్యక్తి కూడా ఒక్క రూపాయి కూడా హాస్పిటల్ చెల్లించకుండా ఆ కార్డు చూపిస్తే ఖాళీ జేబులతో వెళ్ళి ఆరోగ్యంగా తిరిగి వచ్చే పరిస్థితి కల్పించే ఆ స్కీమ్ కూడా రూపకల్పన జరుగుతుంది. అంటే ఆ ఇన్సూరెన్స్ ప్రభుత్వం కడుతుంది, మీరు ఆ కార్డు తీసుకెళ్ళి చూపిస్తే మిగతా ఇన్సూరెన్స్ కంపెనీలు ఎలా పేషెంట్ డబ్బులు చెల్లిస్తున్నాయో అలాగే మీ తరఫున ఆ ఇన్సూరెన్స్ కంపెనీ హాస్పిటల్ డబ్బులు కడుతుంది. మీకు ఉత్తమ ప్రమాణాలు ఉన్న హాస్పిటల్స్లో ఒక మంచి వైద్యం దొరికే అవకాశం అయితే ఆ స్కీమ్ ద్వారా రాబోతుంది. కాబట్టి ఈ సంక్షేమ పథకాల రూపకల్పన అన్నీ కూడా ఈ 100 రోజుల్లో జరిగి పథకాలు మనం గింజలేస్తే ఎలా మొలకెత్తాయో అలా చిన్న చిన్న మొలకలతో ప్రారంభమైన ప్రతి అంశం కూడా ఇవాళ ప్రజల్లోకి రాబోతుంది. ఇది మంచి ప్రభుత్వమే కాదు, నాకు తెలిసి ఈ స్కీములన్నీ కూడా అమలయ్యి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉందో ఆ విజన్ కనుక పూర్తయ్యే సమయానికి అంటే 2029కి ఈ ప్రభుత్వమే మాకు కావాలి, ఈ కూటమి ప్రభుత్వమే ఆంధ్రప్రదేశ్కి శ్రీరామ రక్ష అనే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. ఇవాళ మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే శ్రీ జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ mayor, Vijayawada mayor, party mayor మహిళ ఎంత బాధ్యతారహితం అంటే విజయవాడ మునిగిపోతే కనీసం వచ్చి గట్టు నుండి కూడా చూసిపోలా మేయర్, విజయవాడ మేయర్ ప్రథమ మహిళ. మరి ఈయన వారానికి ఒకసారి బెంగళూరు వెళ్ళటం రావడం తప్ప ఇక్కడ చేసేది ఏం లేదు. ఆయన అవినీతి చిట్టప్పుడు ఒకటొకటి బయటకు వస్తుంది. ఇసుక వస్తుంది, లిక్కర్ వస్తుంది, తిరుపతి వస్తుంది, ఆ భూముల్లో చేసిన స్కాములు, ఇళ్ల స్థలాలు చేసిన స్కాములు అన్నీ ఒకటొకటి బయటకు వస్తాయి. ఇవాళ వారానికి ఒక రోజు వెళ్తున్నారు బెంగళూరు అయినా. నేను జగన్ గారు రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు మేము పెట్టిన సభలో ఒక్క సభకి వెళ్ళండి, మీకు బలమైన మండలంలో, మీకు బలం ఉన్న మండలంలోకి వెళ్ళండి, మీ ప్రజల్ని అడగండి, నా ప్రభుత్వం బాగుందా ఈ ప్రభుత్వం బాగుందా అడగండి. మీరు ఇక జీవితంలో ఆంధ్రప్రదేశ్లో ఉండలేరు. ఎందుకంటే ఇదిగో పలానా వర్గం జగన్ వల్ల లాభపడిందనే వర్గం ఆంధ్రప్రదేశ్లో లేదు. ఎస్సీలు మోసం చేసావు, బీసీలు మోసం చేసావు, దేవుని మోసం చేసావు. ఇంత మోసం చేసి అవినీతి చేసి సంపాదించిన సొమ్ము నువ్వేం చేసుకుంటావో ఎవరికి తెలియట్లా. అందుకే నిన్ను సైకో జగన్ అంటున్నారు ప్రజలు.
కాబట్టి ఆ సైకో వదిలిపోయింది. ఈ రాష్ట్రం ఒక మంచివాడి చేతిలో పడింది. ఈ రాష్ట్రానికి మంచి జరుగుద్దని నమ్మకంతోనే ప్రజలు 164 సీట్లు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇటు సంక్షేమ పథకాలు, అభివృద్ధి, వ్యక్తి వికాసం, విద్య, వైద్యం, వ్యవసాయం, రైతుకు ఒక భరోసా, పండిన పంటకి మంచి ఎంఎస్పి, 1674 కోట్లు ధాన్యం బాకీలు పెట్టాడండి వ్యక్తి. అసలు ఎటువంటి వ్యక్తి నాకు అర్థం కావట్లా. రైతు ఎప్పుడు సీజను, ఎప్పుడు బాకీలు, అది ఈ ప్రభుత్వం చెల్లించింది. ఎందుకంటే రైతు పట్ల మాకున్న ఈ ప్రభుత్వానికి ఉన్న సానుభూతి. రైతు రుణమాఫీ తీసేవయ్యా అంటే నాకు సంబంధం లేదా, ప్రభుత్వం ఇచ్చిందంది. మరి మేము కూడా 1674 కోట్లు మాకు సంబంధం లేదంటే నష్టపోయేది ఎవరు? ఆ రోజు రైతు నష్టపోతున్నాడు, ఈరోజు రాజకీయంగా మేము చేస్తే రైతు నష్టపోతున్నాడని చెప్పి కష్టమైన నష్టమైన 1600 కోట్లు చిల్లర కోట్లు, 1600 చిల్లర కోట్లు ఆ ధాన్యం బాకీలు ఈ ప్రభుత్వం వెంటనే చెల్లించింది. ఇదేమి తర్వాత ఈ నిర్ణయం వాళ్ళు చెల్లించింది కాదు, ప్రభుత్వం వచ్చిన వెంటనే రెండో నెలలోనే ఆ బాకీలు చెల్లించడం జరిగింది. కాబట్టి సంక్షేమం అనేది ఒక బెంచ్ మార్క్గా, పారిశ్రామిక అభివృద్ధి అనేది ఒక ప్రోగ్రెసివ్ దీనిగా, విద్యలో ఒక టెక్నికల్ అంశాన్ని ప్రవేశపెట్టి ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా, వైద్యం అందరికీ అందే విధంగా, రైతుని బాధ్యతగా, రైతు సంరక్షణ ధ్యేయంగా ఈ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టే ఈ ప్రభుత్వం ఇవాళ మంచి ప్రభుత్వం, కానీ నాకు తెలిసి మళ్ళీ ఎన్నికల్లో ఈ ప్రభుత్వమే కావాలి, ఇటువంటి అభివృద్ధి మేము కోరుకున్నామని చెప్పి ప్రజలు అడిగే స్థాయికి వస్తుంది. అటు కేంద్రం కూడా మనకు సహకరిస్తుంది. పోలవరం ప్రాజెక్టులో డబ్బులు మేము ఇస్తాం, అమరావతికి 15,000 కోట్లు మీరు అప్పు తెచ్చుకుంటే అప్పును మేము సహకరిస్తామని చెప్పి దాన్ని గ్రాంట్గా చేస్తామని చెప్పి, లేకపోతే గ్రాంట్గా చేయమని మనం అడిగే పరిస్థితి. ఈ రకంగా రెండు కూడా ఏదైతే ఒక ఆర్థిక అభివృద్ధికి ఒక వెహికల్ లాగా ఉన్నాయో ఆ రెండింటిని కూడా పూర్తి చేసే అవకాశం దీంట్లో ఈ ప్రభుత్వానికి ఉందనేది మరి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం యొక్క విజయాల్లో అవి కూడా మరి ఒక మైల్ స్టోన్ ఉండిపోతాయనే విషయాన్ని ప్రజలకు తెలియజేస్తూ, మీరు 164 సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చినందుకు గాను ఈ ప్రజల యొక్క నమ్మకాన్ని రద్దు చేయకుండా ఈ మంచి ప్రభుత్వం ఇలాగే ఉండాలి, ఇటువంటి ప్రభుత్వం మాకు కావాలనే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఉంటుందని చెప్పి ఆశిస్తూ మమ్మల్ని ఆశీర్వదించి 164 సీట్లు ఇచ్చిన ప్రజలందరూ కూడా మరొక్కసారి హృదయపూర్వక అభినందన తెలుపుతూ ఈ సంక్షేమం, ఈ అభివృద్ధి, ఈ సంరక్షణ, ఈ జనరేషన్ కావాల్సిన ఎనర్జీ, అంటే యూత్కి ఎనర్జీ ఏంటంటే ఎడ్యుకేషన్, అవన్నీ కూడా ఇస్తూ ముందుకు పోతుందని చెప్పి ఆశిద్దాం. ఈ వరదలు వచ్చినా కూడా ఆ రోజు ఉద్దు తుఫాను కూడా ఈ రాష్ట్రాన్ని ఏం చేయలేకపోయింది. పోతే విశాఖపట్నం చెట్లు పోయినాయి, సంవత్సరంలో అన్నీ వచ్చినాయి. కాబట్టి ఇవాళ విజయవాడ వరదలు కూడా అంతే, దాదాపు 8,000 కోట్ల నష్టం జరిగింది. 1,000 కోట్లు ఇవాళ ప్రభుత్వం అందరికి ఇవ్వబోతుంది. ఇటువంటి ఎదురు దెబ్బలు ఎన్ని వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు తొనికే మనిషి కాదు. ఆయన వీటన్నిటిని కూడా ఛాలెంజ్గా తీసుకుని ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారు. అందరూ సహకరించిన ప్రజలందరూ కూడా మరొకసారి తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి తరఫున హృదయపూర్వక అభినందన తెలుపుతూ ఈ 100 రోజుల యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్ని మీరందరూ కూడా మీ చుట్టుపక్కల గ్రామాల్లో, మీ చుట్టుపక్కల ఇళ్లల్లో నీకేం లాభం వచ్చింది, పక్కవాడికి ఏం లాభం వచ్చింది, ప్రతి కుటుంబానికి కూడా ఒక సంక్షేమ పథకం అందే విధంగా ఇవాళ ఈ పథకాల రూపకల్పన జరిగింది. కాబట్టి దీన్ని విస్తృతంగా ప్రచారం చేయాల్సిన బాధ్యత మరి అటు ఎమ్మెల్యేలకి, మండల స్థాయి కింద గ్రామ స్థాయి నాయకుల మీద ఉంది. వాళ్ళు బాధ్యతగా దీన్ని స్వీకరిస్తారని చెప్పి ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం.